ఖనిజాల అక్రమ తవ్వకాలపై కఠినంగా వ్యవహరిస్తామని మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టం చేశారు. నెల్లూరు జిల్లాలో క్వార్జ్, సిలికా అక్రమ తవ్వకాలపై సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఓబులాపురం గనుల్లో ఇనుప ఖనిజం చోరీపై కాలవ శ్రీనివాసులు శాసనసభలో అడిగిన ప్రశ్నకు మంత్రి కొల్లు రవీంద్ర సమాధానమిచ్చారు. అక్రమ తవ్వకాలపై విచారణ జరుగుతుందని చెప్పారు.
ఎవరి పాటికి వాళ్ళు ఇల్లీగల్ మైనింగ్ చేసి కొట్టేసేస్తే గవర్నమెంట్ రికవరీ లేకుండా ఊరికే కేసులు సంవత్సరాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం, మాజీ ముఖ్యమంత్రి కేసులు ఇప్పుడు 13 ఏళ్ళు అయిపోయింది. అందుకని ఈ కేసులో రికవరీ ఎటు చేయాలో సీరియస్గా దాన్ని తీసుకోవాలని చెప్పి, అట్నే రుస్తుం మైన్ విషయంలో కోర్టు ఇచ్చిన డైరెక్షన్ ఉంది. వాళ్ళు రెన్యువల్ చేయకుండా ఆపింది ఆ ప్రభుత్వం. ఆ ఫైల్ కూడా ప్రభుత్వం ముందు ఉంది. న్యాయంగా దాన్ని రెన్యువల్ కూడా చేయాలని చెప్పి కూడా, ఎందుకంటే బాధితుడు అతను మైన్ ఘోరంగా దోపిడీ చేస్తే ఆయనకు న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందని మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
19, 24 మధ్యకాలంలో సిబిఐ సీజ్ చేసిన ఖనిజంలో 1,00,000 మెట్రిక్ టన్నుల ఇనుప ఖనిజాన్ని అక్రమంగా తరలించారు. దాని విలువ 30 కోట్ల రూపాయలు ఉంటుందనేది స్పష్టంగా పత్రికల్లో ప్రముఖంగా వచ్చాయి అధ్యక్ష. సిబిఐ సీజ్ చేసిన ఇనుప ఖనిజాన్ని దోచేశారో, కోట్ల రూపాయలు ప్రజల సొమ్ముని దోచేశారో, అలాంటి గజ దొంగలు ఈరోజు భిన్న రాజకీయాల పార్టీలకు సంబంధించిన వాళ్లతో గూడుపుటానిగా ఏర్పడి ఒక విష ప్రచారం సాగిస్తా ఉన్నారు అధ్యక్ష. ఈ మధ్య కాలంలో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సార్లు ఈ సిబిఐ సీజ్ చేసిన యంత్రాలు, జేసీబీలు, హిటాచీలు ఇట్లాంటి వాటిని ఎత్తుకెళ్లడానికి ప్రయత్నం చేసిన ఈ 2 సందర్భాల్లో వాళ్ళని పట్టుకొని కేసులు పెట్టి వాళ్ళు గతంలో ఓఎంసీకి వాహనాలు సరఫరా చేసిన వ్యక్తి అని నిర్ధారించింది ఈ ప్రభుత్వంలో ఉండే పోలీస్ యంత్రాంగం. మరి ఇన్ని పచ్చి నిజాలు మన ముందున్న ప్రభుత్వం తరఫున మనము చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను మీ ద్వారా మంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరైతే ఈ ఓబులాపురం గనుల్లో సిబిఐ సీజ్ చేసిన ఇనుప ఖనిజాన్ని దోచేశారో ఆ విషయంలో సమగ్రమైన దర్యాప్తు నిర్వహించి ఆ దోషులను కఠినంగా దండించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అధ్యక్ష.
ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పింది అధ్యక్ష, ఇప్పుడు ఇది మేజర్ మినరల్ అయింది అధ్యక్ష. దాన్ని విచారణ చేసి డెఫినెట్గా అలాంటిది ఏమైనా ఉన్నట్టయితే రికవరీ చేయడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకుంటాం. అట్లాగే ఇప్పుడు గౌరవ సభ్యులు ఓబులాపురంలో ఏదైతే సీజ్ చేసినటువంటి దాదాపు 1,00,000 టన్నులు సంబంధించి అంతా కూడా ఇల్లీగల్ జరిగిందని చెప్తున్నారు అధ్యక్ష. డెఫినెట్గా దాని మీద ఎంక్వైరీ చేసి ఇమీడియట్గా డిపార్ట్మెంట్ తరఫున యాక్షన్ తీసుకున్నాం.